పదహైదో తారీఖున ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేసింది ముఖ్యమంత్రి గారు ప్రారంభించినారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని ఈ ప్రభుత్వాన్ని ప్రజాపక్షాన ముఖ్యంగా అక్క చెల్లెమ్మల పక్షాన కొన్ని ప్రశ్నలు ప్రశ్నిస్తా ఉన్నాం వీటికి సమాధానం ఈ ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ కానీ చెప్పాలి దాటవేసే ప్రయత్నం తప్పించుకొని తిరిగే ప్రయత్నం చేయకూడదు పనికిరాని విషయాలను పనికి మాలిన విషయాలను వ్యక్తిగత విమర్శలకు ప్రాధాన్యతనివ్వకుండా ఇవ్వకుండా ప్రజా సమస్యల పట్ల మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడినప్పుడు మాలాంటి నాయకులు ప్రభుత్వం కూడా స్పందించాలా తెలుగుదేశం పార్టీ కూడా స్పందించి సమాధానం ఇవ్వాలా మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు ఉచిత బస్సు సౌకర్యాన్ని మేము ఏర్పాటు చేసినాం మహిళలకు రాష్ట్రం అంతా ఎక్కడైనా తిరిగేదానికి ఏర్పాటు చేసినాం ఇచ్చిన సూపర్ సిక్స్లో మరొక హామీని మేము నెరవేర్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్నటి దినం పెద్దగా మాట్లాడుతున్నారు ఒక్కసారి అదే ముఖ్యమంత్రి గారికి నేను జ్ఞప్తి చేస్తా ఉన్నా ఎన్నికల కంటే ముందు ఈ హామీకి సంబంధించి మీరు మాట్లాడిన మాటలు ఏమిటంటే ఈ రాష్ట్రంలో ఏ మూల నుంచైనా ఏ మూలకైనా ఏ బస్సులైనా మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చును టికెట్ లేకుండా జీరో టికెట్తో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా ఉన్నా ఏ మూల నుంచైనా ఏ మూలకు ఏ బస్సులో అయినా మీరు బస్సు ఎక్కి ఇది చంద్రన్న మాకు ఇచ్చిన హక్కు అని చెప్పండి చెల్లెమ్మలారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గట్టిగా గొంతు చించుకొని చెప్పినాడు ఇప్పుడు కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే ఏర్పాటు చేసినాం మేము అని చెప్తున్నారు అడుగుతానంటే మా పార్టీ ఏం అడుగుతా ఉంది అంటే ఆరు రకాల బస్సులు ప్రొద్దుటూరులో ఉన్నాయి ఎక్కడైనా ప్రొద్దుటూరులో లేదు ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఎక్కడో సిటీలో ఉండే ఒకటి రెండు సిటీ సర్వీసెస్ తప్పితే మిగతా ఎక్కడైనా ప్రొద్దుటూరు కడప జిల్లాలో ఉండే ఏడిపో కర్నూలు అయినా రాయలసీమ అయినా ప్రకాశం నెల్లూరు తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఎక్కడైనా ఆరు రకాల బస్సులు ఉన్నాయి ఈ ఆరు రకాల బస్సుల్లో మూడు రకాల బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించినాడైనా మరొక మూడు రకాల బస్సులలో అవకాశాన్ని కల్పించలే మీరు కల్పించిన మూడు ఆ రకాలు ఏంటంటే ఆ బయట ఉండే కదా పైన అవే ఒకటి పల్లె వెలుగు రెండు ఆల్ట్రా పల్లె వెలుగు మూడు ఎక్స్ప్రెస్ ఈ మూడు బస్సులలో మాత్రం అవకాశం ఉంది పల్లెవెలుగంటే మీ అందరికీ తెలుసు అక్క చెల్లెమ్మలందరికీ గ్రామీణ ప్రాంతాల నుంచి కడప కూడా పోతాయి పల్లె వెలుగులు అయితే ఏడ ఆపుతా ఆపుతా ఆపుతూ కడపకి నుంచి పోవాలంటే మూడు గంటలు పడుతుంది నాలుగు గంటలైనా పట్టచ్చు ఆపుతా ఆపుతా పోతుంటారు అది పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు అంటే ప్రసోళ్ళ కూడా విరియదు పాపం ఊరికే వింటారు కానీ వాళ్ళు చెప్తా అంటే ప్రసోళ్ళకు కూడా విరిగింది ఏం ఆల్ట్రా పల్లె వెలుగు అంటే మహిళలు చెప్తా ఉన్నా తలులారా అది కూడా పల్లె వెలుగే దాని పేరే పల్లె వెలుగు కాకపోతే ఏం వ్యత్యాసం పల్లె వెలుక్కు పల్లె వెలుక్ అంటే ఇది అన్ని చోట్ల అవుతుంది పల్లె వెలుగులో కూర్చున్న సీటు కొంచెం వెనక్కి ఉంటుంది మళ్ళా పూర్తి ఇట్లా కుష్ కూడా కాదు మళ్ళా అక్కగారు ఏమైనా అనుకుంటారా సౌకర్యం ఉంటుందని కాదక్క చెల్లెవారా కొంచెం సీట్ ఎరుక్కుంటుంది అంతే వ్యత్యాసం అంత తప్పితే ఏం వ్యత్యాసం లేదు పల్లె వేలుకో అట్లా పల్లె వేలుకు ఇది డు పోతుంటుంది అది డిడ్డు గుడ్డు గుడ్డు ఇది ఎక్కినా కడపక మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది అది ఎక్కినా మూడు గంటలు పడుతుంది ఇంకొకటి ఎక్స్ప్రెస్ దీంట్లో మీకు సౌకర్యం ఉంది ఎక్స్ప్రెస్ అంటే మీరు ఏమన్నా మీడెక్కితే ఎక్స్ప్రెస్ నేరుగా కడపబోతాదా అనుకుంటారేమో చెల్లెమ్మలారా లేదు తల్లులు ఈడ ఇడిస్తే చాపాడు చాపాడు ఇడిస్తే మైదుకూర్ మైలుకూరు ఇడిస్తే కాజీపేట కాజీపేట ఎడిస్తే చెన్నూరు చెన్నూరు ఇడిస్తే కడప ఇది ఎక్స్ప్రెస్ ఈ మూడు బస్సులలో మాత్రమే మా అక్క చెల్లెమ్మలు ప్రయాణం చేసే వస్తాయి ఇక ప్రయాణం చేయడానికి వీలు లేని బస్సులు వల్ల పెట్టారు ఇదే కదా చంద్రబాబు నాయుడు పిత్తలాటకం అనేది ప్రయాణం చేయడానికి వీలు లేని బస్సులు ఆల్ట్రా డీలక్స్ ఆల్ట్రా డీలక్స్ అనేది ఒకటి సూపర్ లగ్జరీ అనేది ఒకటి ఇంద్రా అనేది ఒకటి కొన్ని అయితే గరుడ కూడా సిటీలు అయితే కదా సిటీ సర్వీసెస్ అనుకుంటా దాంట్లో ఉందిలే ఈ మూడు దాళ్ళల్లో లేదు సూపర్ లగ్జరీ సూపర్ లగ్జరీ లేదు ఆల్ట్రా డీలక్స్ లేదు ఇంద్ర లేదు ఈ సూపర్ అదే ఈ సూపర్ లగ్జరీ అనేది స్టాప్ బస్సులు ఇవి స్టాపే కడప పోయే స్టాప్ బస్సుల్లో ఏ బస్సుల్లో కూడా మహిళలకు అవకాశం లేదు కడప అయినా బద్వేలు అయినా రాజంపేట అయినా ఎక్కడైనా స్టాప్ బస్సులలో అవకాశం లేదు టికెట్ పెట్టాల్సిందే పల్లె వెలుగులో ఆల్ట్రా పల్లె వెలుగులో ఎక్స్ప్రెస్లో మాత్రమే మీరు టికెట్ లేకుండా ప్రయాణం చేయరు రాత్రిపూట ప్రయాణం చేసే బస్సులు ఉన్నాయి మద్రాసు బెంగళూరు హైదరాబాదు విజయవాడ ఇటువంటి సుదూర ప్రాంతాలకు రాత్రిపూట హైటెక్ బస్సులు అంటారు ఎక్స్ప్రెస్లు అంటారు రకరకాలు వీటిలో మాకు మాత్రం కూడా అవకాశం లేదు మీరు హైదరాబాద్ పోవాలంటే పదహైదు వందలు రెండు వేల టికెట్ పెట్టి చెక్కాల్సిందే ఒకవేళ విజయవాడ పోవాల కనకదుర్గమ్మ దర్శనం చేసుకోవాలి ఆ తల్లిని నా మాదిరి మీరు నాకు ఆ తల్లి అంటే ఇష్టం మీరు దర్శనం అనుకుంటే ఎట్లన్నా అంటే కదా ఈ ఆర్టీసీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మీకు సక్రమంగా చెప్పరు కాబట్టి నేనే చెప్తాను తల్లి మీకు పొద్దుటూరు వాళ్ళకి ఉదయం ఆరు గంటలకు విజయవాడ బస్సు ఉంది ఉదయం పూట ఆరు గంటలకు ఉంది ఎక్స్ప్రెస్ అది ఆ బస్సు ఎక్కుతే విజయవాడ నేర్గా పోవచ్చు లెక్క లేకుండా అయితే అది ఆగుతా పోతా అంట పద్ లోపల నాలుగు సార్లు ఆగుతుంది బద్రేళ్ళు నుంచి ఆమె నుంచి పామురు ఆగుతుంది కందుకూరు అవుతుంది ఆ తర్వాత మళ్ళీ ఒక రెండు స్టాపింగ్లు ఉన్నాయి ఒంగోలు ఆగుతుంది చిలకలూరుపేట ఆగుతుంది గుంటూరు ఆగుతుంది విజయవాడ అవుతుంది పొద్దున్న ఆరు గంట చెప్తే సాయంకాలం ఐదు గంటలకు పోతారు మామూలుగా అయితే కన్నా ఐదు గంటల్లో పోవచ్చు ఐదు గంటల్లో ఈ బస్సులో అయితే పదకొండు గంటల్లో పోతారు నడువులు ఉండొచ్చు నడువులు పోవచ్చు ఒకవేళ ఆరు గంట బస్సు మిస్ అయితే ఆయన ఆరు గంట బస్సు మిస్ అయింది అనుకో ఇంకా నేరుగా బస్సులు లేవు మనకు ఉచిత బస్సు ఇక్కడ బస్సు చూసుకొని పల్లెవేలుగు బస్సు చూసుకొని బద్దేలు బస్సు ఎక్కాల బద్దేరులో దిగి మళ్ళా గంట రెండు గంటల్లో వెయిట్ చేసి మళ్ళీ ఆడ నుంచి పామూరు బస్సు ఎక్కాల లేదంటే కందుకూరు బస్సు ఎక్కాల మళ్ళా ఆడవ గంటలో అరగంట రెండు గంటలు వెయిట్ చేసి ఒంగూరు బస్సు ఎక్కాల ఒంగోలులో మళ్ళా ఒక గంట రెండు గంటలు వెయిట్ చేసి చిల్కలూరు బస్సు ఎక్కాల ఆడవ గంట రెండు గంటలు వెయిట్ చేసి గుంటూరు బస్సు ఎక్కాల గుంటూరులో మళ్ళీ వెయిట్ చేసి విజయవాడ బస్సు ఎక్కాల ఈడ పదాన్ని ఆడుకో వేడుకో బయలుదేరితే నీ టైం బాగుంటే మరుసానికి ఇన్ని సార్లు ఆగి ఎక్కి దిగిపోయే లోపల నాలుగు సార్లు కాఫీ తాగాల మూడు సార్లు మజ్జి తాగాల ఒకసారి టిఫిన్ తినాలా ఇంకా పొద్దుకోకపోతే మొక్కదైన కంకి శనికాయత్తనాలు కొనుక్కోవాలా ఇవన్నీ సుమారు అయితే టికెట్ కంటే ఎక్కువ అవుతుంది ఇంత చేసినంత దూరం పోయిన తర్వాత మీ నడువులు మీ శరీరము హూనమై ప్రయాణ బలిగల బడలికతో ఇబ్బంది పడి ఒకరోజు రెస్ట్ తీసుకోవాల ఇది చంద్రన్న మీకు ఇచ్చిన కానుక స్వాతంత్ర దినోత్సవం నాడు మీకు ఇచ్చిన స్వతంత్రత ఇదే చంద్రన్న మీకు ఇచ్చిన ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పదకొండు వేల చిల్లర బస్సులు ఏమైతే ఉన్నాయో అన్ని బస్సులలో అన్ని రకాల బస్సులలో నేను చెప్పిన ఆరు రకాల బస్సులలో రాత్రిపూట ప్రయాణం చేసే బస్సులలో కూడా మహిళలు ఎక్కి విజయవాడకు హైదరాబాద్కు చెన్నైకి పోయే పరిస్థితి ఉండాలా నాన్ స్టాప్ బస్సులలో కూడా ఎక్కి కడపకు పోయే పరిస్థితి ఉండాలా మీరు ఎన్నికల గడ్డ ముందు చెప్పిన మాట ఇదే ఆర్టీసీ బస్సు ఎక్కిది మాకు చెదరని ఇచ్చిన హక్కు అని ఏ బస్సు అయిన ఎక్కండి నేను సేఫ్ డ్రైవర్ అన్నాడు ఆయన సేఫ్ డ్రైవర్ సురక్షితంగా నేను గమ్యాన్ని విచేరుస్తా అన్నాడు ఇప్పుడు నేను అడుగుతాను మా చెల్లెల వైపు నుంచి మా అక్కగారి వైపు నుంచి అన్ని బస్సులలో మాకు సౌకర్యం కావాలా ఏమని కొన్ని బస్సులలో మాత్రమే ఆగుతా ఆగుతా పోయే పల్లె బలుగుల మాత్రమే మాకు ఇస్తావు ఎందుకు మేము బీదు వాళ్ళమనే లేకపోతే నువ్వు ఉచితం ఇస్తావు కాబట్టి సులకనైనావా మేము ఇంద్రా బస్సులో పోయేటోళ్ళం కాదా మేము మా తోలు తెల్లగలేదా లేకుంటే మా సంచులో లెక్కలేదా మా బుద్ధి జ్ఞానం చదువుకోలేదా అంటే మేము ఇందిరా బస్సు గరుడా బస్సు అన్ని బస్సులు ఎక్కాలంటే మేము పండితులమై ఉండాలనా లేకపోతే మా దగ్గర దండిగా ఉండాలనా లేకపోతే పనులకు పాటలకు పోకుండా పెదవులకు లిప్స్టిక్ వేసుకొని పౌడర్ వేసుకొని సుగ్గా తయారైండాలనా నల్ల ఉంటే మేము తరంగావా కష్టం చేసుకుంటే శ్రమ చేసుకుంటే తరంగావా మహిళలకు మాట మార్చి ఏ మార్చినటువంటి చంద్రబాబు నాయుడు మహిళలకు మాట మార్చినాడు ఈరోజు మూడు బస్సులకే అవకాశం ఏ మార్చినాడు వాళ్ళని ఈరోజు నేను అడుగుతా ఉన్నా నూట నలభై మూడు బస్సులు ఉన్నాయి ప్రజడిపోలో నూట నలభై మూడు బస్సులు పక్క చెల్లెమ్మలారా నూట నలభై మూడు బస్సులలో డబ్బులు ఇచ్చి మనం తిరుగుతాం ఇబ్బద్ను ఉచితమని మహిళలు చెప్పిన తర్వాత మీ సౌలభ్యం కోసం కొత్త బస్సులు కండిషన్గా ఉండే బస్సులు ప్రమాదం జరగకుండా ఉండే బస్సులు సరికొత్త ఈ కొనుగోలు చేసి మీకోసం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత చంద్రన్నకు లేదా అని అడుగుతా ఉన్నా మరి చంద్రన్న చేసింది ఏంది నూట నలభై మూడు బస్సులే ఉన్నాయి ఆరు బస్సులు కొత్తగా వచ్చినాయి ఆరు ఈ ఆరు బస్సులు కూడా ఘనంగా చెప్తా ఉన్నా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము ఘనంగా చెప్తా ఉన్నాం ఆ ఆరు బస్సులు కూడా మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఈ పొద్దుటో డిపోకు రాష్ట్రంలో పదమూడు వందల ఆయన డబ్బు కట్టి జీవో ఇచ్చిపోయినాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జీవో ఇచ్చాయన డబ్బు కడితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో బస్సులు తయారై మూడు బస్సులు ప్రొద్దుటూరుకు వచ్చినాయి అందులో కోటాగా రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ఆ కోటాలో నుంచి మూడు బస్సులు వచ్చినాయి అంటే టోటల్గా ఆరు బస్సులు ఈ ఆరు బస్సులు ఎవరు పంపినారు మీ జగనన్న పంపినాడు చెల్లెమల్లారా ఈ ఆరు బస్సులు మీ జగనన్న పంపినాడు ఈ నూట నలభై మూడుకు ఆరు బస్సులు అంటే ఒక్క కొత్త బస్సు కొనగా గెలిచిన తర్వాత కూడా మిమ్మల్ని మభ్యపెట్టాడు బస్సులకు ఆదరించనాం కొత్తవి కొంటనాం అధ్యక్షనాం ఇద్దనం అని ఈ ప్రొద్దుటూరు డిపోలు వదులుకుంటే ఇచ్చాపుడు వరకు ఉంటే అన్ని డిపోలల్లో కూడా పాత బస్సులే పల్లె వెలుగులే అన్కండిషన్ బస్సులే కేవలం మిమ్మల్ని మభ్య పెట్టే దానికోసం వాటికి రంగులేసి ఏంది డొక్కు బస్సులకు రంగులేసి సోకు చేసి మీకోసం ఏర్పాటు చేసినట్టు చెప్తున్నాడు మా కడపలో అయితే అంటారు దానికి మా అయితే రాష్ట్ర ప్రజలు ఏమంటారో తెలియదు కానీ మా ఊర్లో అయితే మేము మరొకటి భాష మమ్మల్ని అంటారు మేము అంటాం అట్లా అట్లా ఏదైనా చేస్తే ముసిందానికి సోకు చేసి తిప్పినట్టుంది అంటారు కొత్త చీర ముసిందానికి గట్టి సోకు చేసినట్టుంటుందో పాత బశువుడు రంగిచ్చే కూడా అట్టే ఉంటుంది చంద్రనా అట్టే ఉంటుంది వేరుగా ఏం ఉండదు ఒక ఇరవై ఏళ్ళ పాపకుడు చెల్లి కూతురు చేసి సోకు చేసి అది బాగుంటుంది పెళ్లి కుదురుగా పాప ఆ చెల్లెల బిడ్డ ఎనభై ఏళ్ళ నిశ్రాంగి తీసుకొచ్చి కొత్త కోక కట్టి నువ్వు సోకటి వచ్చి వైశామి అవుతుందే వైశామి అవుతుందే పాత పల్లె వెలుగులు తీసుకొచ్చి నువ్వు రంగులు వచ్చే కొత్త బస్సులు అవుతాయా ఎవరిని మొప్ప పెట్టి దానికి ఇవన్నీ నూట నలభై మూడు బస్సులు డిపోలు ఉన్నాయి నూట నలభై మూడు బస్సులు ఈ నూట నలభై మూడు బస్సులలో దాదాపుగా ఎనభై బస్సులు పల్లె వెలుగులు ఉన్నాయి డెబ్బై ఆరు పల్లె వెలుగు నాలుగు ఆల్ట్రా పల్లె వెలుగులు ఉన్నాయి ఈ ఎనభై తిప్పుతున్నాడు ఆడోళ్లకు ఈ ఎనభై ఇంకొక ఇరవై ఐదు బస్సులు ఎక్స్ప్రెస్ ఈ నూట ఐదు బస్సులు మీకోసం తిరుగుతున్నాయి ఇంక మిగిలిన ముప్పై ఎనిమిది బస్సులు మీకు అర్హత లేదు దానిలో ఎక్కేదానికి ఆ ముప్పై ఎనిమిది మంచి ఇంద్ర సూపర్ ఎక్స్ప్రెస్లు డీలక్సులు లగ్జరీస్గా ఉండే బస్సులు వాటిలో ఎక్కే అర్హత మీకు లేదు కారణం మీరు ఆ స్థాయి కాదు ఇది చంద్రన్న మాట మీరు కష్టం కాయ కష్టం చేసుకొని వాళ్ళు మీకు ఆ పల్లెగలుగు సరిపోతుంది ఇక్కడ బస్సు ఎక్కితే మీరు కడపకు మూడు గంటల వీడ నాలుగు గంటల వీర మీరు పెద్దగా పొడిసేది ఏమి లేదు ఇది ఆయన ఉద్దేశం మరి నేను అడుగుతా ఉన్నా మహిళలకు ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఈ నూట నలభై మూడు బస్సుల్లో ఈ నూట ఐదు బస్సులు ఫ్రీ తిప్పితే సేమ్ అయ్యే బస్సులు తిప్పితే సరిపోతాయా అడుగుతానా ఆడవాళ్ళు రద్దీ పెరగదా కనీసం ఒక మూడు నాలుగు నెలలైనా కానీ ఆ రద్దీ పెరగదా మూడు నెలలు నాలుగు నెలల తర్వాత అంటే రద్దీ మళ్ళీ తగ్గిపో తగ్గిపోవచ్చు మామూలు స్థితికి వస్తారు ఆడవాళ్ళు ఈ కొత్తల వాటి కాస్త మోజు ఉంటుంది అయ్యే బస్సులో పెట్టినావు అంటే ఒకవేళ రద్దీ పెరిగి బస్సులు ఎక్కి ఆటోళ్లు ఒకరినొకరు గొప్పులు పట్టుకొని తెలంగాణలో కొట్లాడుకున్నట్టు కొట్లాడుకోవాలా కొట్టుకోవాలా దీన్ని కూడా మళ్ళా ఏ విధంగా చూపిస్తది మీ ఆంధ్రజ్యోతి పత్రికలో అంటే ఈనాడు పత్రికల్లో చంద్రన్ని ఇచ్చిన కానుగా చూసి ఆడవాళ్ళు మురిసిపోయి బస్సులలో ప్రయాణం చేస్తా అసలు ఎంత రద్దీ ఉందని చెప్పి ఆడవాళ్ళు కొట్టుకునే చూపి వాళ్ళు దొబ్బుకునే చూపియో ఆ పరిస్థితి లేకుండా అన్ని బస్సులు సౌకర్యం చేయాలనేవి ప్రభుత్వ వైఫల్యాన్ని చూపించవు ఇది కూడా ఘనంగా చూపించే ఏర్పాటు ఈ పత్రిక చేస్తాయి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయని కూడా నేను పొద్దుటూరు ప్రజలకు చెప్తా ఉన్నా మీకు ఎంత మేలు చేస్తాను చంద్రన్ అనేది ఇది మీడియా ప్రజలకు చాలా అవసరం రాష్ట్ర ప్రజలకు కూడా చాలా అవసరం ఈ అంశం ఒక మా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఉదాహరణ చెప్తా దీని ప్రకారం మీ మీ నియోజకవర్గాలు మీరు అంచనా వేసుకోవచ్చు నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మా అమ్మగారు మా అక్కలు మా చెల్లెలు మా లాంటి వాళ్ళు ఎంతమంది ఉండాలని చూస్తే రెండు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నాయి ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ఆడవాళ్ళు ఉన్నారు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది ఆడవాళ్ళు ఉండారు ఓటర్స్ పద్దెనిమిది సంవత్సరాల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఇక పద్దెనిమిది సంవత్సరాలకు ముందు ఓటు ఎక్కువ లేకుండా ఉండేవాళ్ళు పద్నాలుగు పదహైదు పదహారు పదమూడు పన్నెండు ఈ పిల్లలు ఎంతమైతే ఉండారో వీళ్ళు ఒక ముప్పై వేల మంది ఉంటారు అంటే ఒక లక్ష యాభై వేల మంది ఉంటారు నా నియోజకవర్గంలో నా అక్కచెల్లెమ్మలు ఈ లక్ష యాభై వేల మందిలో కనీసం అంటే ఒక యాభై వేల మంది కనీసం అంటే ఒక యాభై వేల మంది కార్లలో జీపులలో మోటార్ సైకిల్లో పోయే వాళ్ళు ఉండారు సొంత వెహికెళ్ళే బస్సు ఎక్కని వాళ్ళు ఒక లక్ష మంది బస్సు ఎక్కుతారు లక్ష మంది అనుకున్నాం బస్సు ఎక్కే వాళ్ళు గ్రామీణ ప్రాంతాల దగ్గర నుంచి పొద్దుటూరు వరకు ఈ లక్ష మంది కూడా సంవత్సరానికి ఎన్నిసార్లు పోతారని చూడాల సంవత్సరానికి ఎన్నిసార్లు పోతారని ఎన్నిసార్లు పోతారు సంవత్సరానికి మగవాళ్ళ మాదిరి ఆడవాళ్ళకు వ్యాపారం ఉంటుందా బిజినెస్ పనుల మీద ఎక్కడికైనా పోవాలనా ఉండదు బిజినెస్ పనుల మీద కేవలం వాళ్ళు ఎక్కడికి పోతారు ఎప్పుడు పోతారు అంటే శుభ కార్యక్రమాలకు పోతారు నాకు తెలిసినంత వరకు మరణాలకు కూడా వాళ్ళు పోరు మన సాంప్రదాయం మన సంస్కృతి ప్రకారం పురుషులమే పోతాం ఎక్కడైనా మన బంధువులు మరణిస్తే స్త్రీలు రారు దగ్గరగా ఉండే మాత్రమే వాళ్ళు వచ్చేది పెళ్లిళ్లకు పేరంటాలకు ఫంక్షన్లకు మాత్రమే పోతారు ఆడోళ్ళు రెండోది వాళ్ళు పోయేది పుణ్యక్షేత్రాలకు పోతారు శ్రీశైలం మల్లన్న దర్శనానికి లేకుంటే విజయదుర్గమ్మ లేకుంటే తిరుపతి ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పుణ్యక్షేత్రాలకు పోతారు పుణ్యక్షేత్రాలకు శుభకార్యాలకు ఈ రెండు తర్వాత వాళ్ళు పోయేది వాళ్ళ అమ్మగారింటికి అమ్మగారింటికి కొంత పెద్దోళ్ళు అయితే పెద్దవాళ్ళు అయితే బిడ్డలకు పెళ్లిళ్ళు చేసి ఉంటే బిడ్డ ఇంటికి పోతారు మేమింతేనా తల్లు బిడ్డ ఇంటికన్నా పోవాలా మీ అమ్మగారింటికన్నా పోవాలా శుభకార్యాల కన్నా పెళ్లిళ్లకు పేరెంటాలకు పోవాలా లేదంటే దైవ దర్శనాల కన్నా పోవాలా ఎన్నిసార్లు పోతారయ్యా సంవత్సరంలో మహా అంటే మూడు సార్లు రెండు సార్లు నాలుగు సార్లు బస్సు ఎప్పుతారు ప్రతి మహిళ ఎక్కితే జనరల్గా తిరిగేది ఎవరు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఈ ప్రతిటూరు పట్టణానికి వచ్చి గుడలంగల్లలో గుమస్తాలుగానో లో పనులు చేసే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళగా బస్సు ఉపయోగపడుతుంది ఆ ఇరవై రూపాయలు యాభై రూపాయలు టికెట్ రోజు మిగిలితే తప్పనిసరిగా వాళ్ళకి నెలకు ఒక ఎనిమిది వందల రూపాయలు ఏడు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వాళ్ళకు ఆదాయం ఉంటుంది అటుటి ఇంతమంది ఉంటారు తక్కిన సంఖ్య అంతా సంవత్సరానికి రెండు మూడు నాలుగు సార్లు బస్సు ఎక్కితే గొప్ప ఒకవేళ అట్లా కాదు అనుకున్నాం ఎంత స్థాయి ఆర్టీసీ పొద్దుటూరు అని చెప్పి నేను విచారించిన అన్ని బస్సులకు నూట నలభై మూడు బస్సులకు కలిసి వాళ్ళకు వచ్చేది రోజుకు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు ఇది బాగా వినాలా ఇది బాగా వినాలా మహిళలు ప్రొద్దుటూరు డిపో నూట నలభై మూడు బస్సులకు కలిపి రోజువారి వాళ్ళకు వచ్చే కలెక్షన్ పద్దెనిమిది నుంచి ఇరవై లక్షలు ఈ పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల్లో మీరు ఎక్క బస్సులు మూడు ఉన్నాయి ఆ కలెక్షన్ తీసేస్తే మీరు ఎక్కే మూడు బస్సుల్లో ఎంత వస్తుందని చూస్తే పన్నెండు పదమూడు లక్షలు వస్తుంది ఈ పన్నెండు పదమూడు లక్షల్లో మగవాళ్ళు రెండింతలు ఉంటే ఆడవాళ్ళు ఒక ఇంతే ఆ బస్సులో ఉండేది సెవెంటీ పర్సెంట్ మగవాళ్ళు ఉంటారు ముప్పై పర్సెంట్ ఆడవాళ్ళు ఉంటారు ఆ మూడు బస్సులలో ఏది పల్లె వెలుగులు ఆల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఈ మూడు బస్సుల ద్వారా మీరు తిరిగితే వచ్చే లెక్క ఆడవాళ్ళ ద్వారా ఐదు నుంచి ఆరు లక్షలు ప్రజలారా ఐదు నుంచి ఆరు లక్షలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి చంద్రన్న ప్రభుత్వము ఈ మహిళల కోసము ఆర్టీసీ డిపోకు లెక్క కట్టాల్సినది ఎంత ఉంటుందంటే ఐదు నుంచి ఆరు లక్షలు టికెట్ కొడతారు ఆ టికెట్ ఎంత కౌంట్ చేసుకుంటారు అది ప్రభుత్వానికి పంపిస్తారు ఇదిగో ఈ బుద్ధు ఈ ప్రొద్దుటూరు డిపో నుంచి మాకు ఐదు లక్షల రూపాయలు రావాలా అని అట్లా ప్రతి నెల ప్రతిరోజు అకౌంట్ చేసి ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం ఆ లెక్క ఆర్టీసీ డిపోకు డబ్బు కట్టాలా ఈ ప్రొద్దు డిపోకి ఎంత కట్టాల్సి వస్తాది రోజు కంటే ఐదు లక్షలు ఐదు లక్షలు అంటే ఎంతమందికి డివైడ్ చేయాలి అది లక్ష మంది మహిళలకు సంబంధించినటువంటి ఐదు లక్షలు లక్ష మంది మహిళలకు ఐదు లక్షలను భాగం పంచితే ఐదు రూపాయలు వస్తుంది ఐదు రూపాయలు అంటే చంద్రన్న మీకు ఎంత ఇచ్చినట్టు రోజుకు ఎంత ఇచ్చినట్టు రోజుకు ఐదు రూపాయలు ఇచ్చినట్టు అమ్మా రోజుకు ఐదు రూపాయలు ఇస్తున్నాడు చంద్రన్న మీకు బస్సుకు గాను ఐదు రూపాయలు బస్సుకి ఇచ్చాడు రెండు వేల ఐదు వందలు మూడు గ్యాసులు ఇచ్చాడు సంవత్సరానికి అది రోజుకి ఏడు రూపాయలు పడుతుంది ఏడు రూపాయలు గ్యాస్ అది కూడా అందరికీ లే కొంతమందికి అందరికి ఇచ్చినాం అనుకున్నాం ఏడు రూపాయలు బస్సుకు అయితే ఐదు రూపాయలు ఐదు రూపాయలు బస్సుకి ఇచ్చి గ్యాస్ కి ఏడు రూపాయలు ఇచ్చి కరెంటు బిల్ ఎంత తీసుకుంటున్నాడు తల్లు కరెంటు బిల్ ఎంత తీసుకుంటున్నాడు ఎంత చెప్పినాడు ఎంత తీసుకుంటున్నాడు ఉప్పుకు పప్పుకు కొబ్బెర కొబ్బరికు చింతపండుకు మిరపకాయలకు ఎంత తీసుకుంటున్నాడు డీజిల్కు పెట్రోల్కు ఎంత తీసుకుంటున్నాడు ఈ చేతితో ఇచ్చాడు ఈ చేతితో తీసుకుంటున్నాడు ఇంతకుముందు చెప్పిన మాట జగన్ ఈ చేతితో ఇచ్చానాడు ఈ చేతితో తీసుకుంటాను అంటున్నాడు ఇప్పుడు రాసివాళ్ళు చెప్తున్నాడు నువ్వు యా చేతితో ఇలా రెండు చేతులు సాలం అని చెప్పి నీ కొడుకు చేతులు కూడా తెచ్చుకున్నావు అయ్యి సాలం అని పవన్ కళ్యాణ్ చేతులు తెచ్చుకున్నావు ఆరు చేతులతో తీసుకుంటున్నావు ఇంకా సిగ్గు లేదా ఇంకా మీరు మంచి మాటలు మాట్లాడతారా గొప్ప మాటలు నేను చెప్తాను కదా ఈ పృద్ధుడు నియోజకవర్గంలో మా అక్క చెల్లెమ్మలకు ఈ ఉచిత బస్సు సౌకర్యం ద్వారా ఫర్ డే ఒక్కొక్క అమ్మకు ఐదు రూపాయల ప్రయోజనం జరుగుతుంది ఐదే ఐదు రూపాయలు ఈ ఐదు రూపాయల ప్రయోజనానికి నీ ఆర్భాటము నీ హంగు నీ పొంగు నీ రంగు అబ్బబ్బా వినాలంటేనే బరువు అయితే నాయన స్వామి నాకైతే ఏమి ఒక థాయమా నీ ఆగిత్యం మాటలు మీ సమాధానం చెప్పమంటే ఇప్పుడు చెప్పడం కొత్త బస్సులు పెట్టావా చెప్పవు పాత బస్సులు వేసినావా అంటే పలకోవు ఆరు బస్సులు మాయే కదా అంటే సమాధానం లేదు అన్ని బస్సులో మాకు ఎందుకు చోటు ఇవ్వంటే పలకవు ఏమి వివక్షిత ఏమి వివక్షిత పేదవాళ్ళమనే మేము ఉచితం వస్తానామనే మీకు సులకనా నెల టికెట్ కాలం అనుకుంటున్నావా ఈ పేదవాళ్ళు ఈ ఉచితం తీసుకునే వాళ్ళు ఓటు బేచేనే ఏ ప్రభుత్వమైన పెద్దలు ఎక్కుతుంది ధనవంతులు ఒక్కరు వేస్తేనే కాదు ఈ రాష్ట్రంలో దేశంలో అధిక శాతం ఉండేది పేదవాళ్ళే పేదవాళ్ళ అభిమానం ఏ పార్టీ సైడ్ ఉంటే వాళ్ళే గెలుస్తారు నీకు లేదనుకో ఇదే మిషల్ అభిమానం మాత్రమే అది వేరే విషయం పేదవాళ్ళ అభిమానం నీకు లేదు ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ వైఫల్యం సుం నిర్వీర్యమే ఇది ప్రజా ప్రయోజనం కాదు ప్రజలకు పూర్తి స్థాయిలో మేలు జరిగేది కాదు స్వల్పమైనటువంటి కొంతమందికి మాత్రమే అతి తక్కువ మేలు జరిగే ప్రయోజనం తప్ప అందరికీ మేలు జరిగేది కాదు నేను డిమాండ్ చేస్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఈ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఒక నియోజకవర్గ రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిగా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని బస్సుల్లోనూ మా అక్క చెల్లెమ్మలకు బస్సు ఎక్కే అవకాశం కావాలా రాత్రిపూట ప్రయాణం చేసే హైదరాబాద్ బెంగళూరు చెన్నై మద్రాస్ ఇటువంటి ప్రయాణాలలో కూడా మాకు టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేసే సౌకర్యం కావాలా ఏ బస్సు ఎక్కినా కూడా నాన్ స్టాప్ బస్సు ఎక్కినా కూడా కడపకబోయే పరిస్థితి ఉండాలా మాను స్టాప్ బస్ ఎక్కినా కూడా తిరుపతికి కానీ నెల్లూరు కానీ కర్నూలు కానీ ఎక్కడికైనా పోయే పరిస్థితి ఉండాలా మేము బస్సులు మారి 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 బస్టాండ్లు అమ్మడి అడక్తి వాళ్ళ వాటిని ఉండి మా హుల్లు ఊనం చేసుకొని కాఫీ బంకులు అమ్మడి టీ బంకులు అమ్మడి మేము ఖర్చులు పెట్టుకుంటా పోవాల్సిన పరిస్థితి మాకు ఉండకూడదు మేము అందరిలాగానే బస్సులో ప్రయాణం చేసే స్థితి మా అక్కచెల్లెమ్మలకు ఉండాలని చెప్పి ఈ పార్టీని గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా దీని మీద మరింత మా స్వరాన్ని మా స్వరాన్ని మరింత పెంచుతాం రోజు రోజుకు స్వరాన్ని పెంచుతాం గట్టిగానే మేము మాట్లాడతాం అన్ని బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడికైనా పోయి ఎక్కడికైనా దిగడానికి కావాల్సిన సౌకర్యాలను కల్పించేంత వరకు గట్టిగా మాట్లాడతాం మరికొంత సమయం మీకు ఇచ్చిన తర్వాత దీని మీద ఉద్యమాలు కూడా చేస్తాం వీధుల్లోకి వస్తాం ఈ బస్ వస్తాం ఈ ప్రభుత్వాన్ని గోరావు చేస్తాం ఏమేమి చేయాలో శాంతియుతమైనటువంటి ఉద్యమ పనులన్నీ చేస్తాం ఎవరి కోసం ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెమ్మల కోసం పేదరికంలో ఉండే అక్క చెమ్మలు అక్క చెల్లెమ్మలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించాలని నీవైతే మాత్రం మహిళల విషయంలో మాట మార్చినావు మహిళలను ఏ మార్చినావు